అన్న తీసుకొస్తారు, బండి కొద్ది ముందుకు తీసుకొస్తారు. తీసుకొస్తారు.
ఆపరేటర్, నువ్వేనా అన్నది?
కొంచెం ముందుకు తీసుకొస్తారు.
చెప్పు.
కొంచెం ముందు పెట్టిన తర్వాత.
చాలా సంతోషం. ఫ్రీగా ఉండదండి. ఒక సంవత్సరం మాత్రమే ట్రాక్టర్ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ట్రాక్టర్ బహుకరించడం అంటే ఆయన ఉత్సాహం అది. ఈ ట్రాక్టర్ ద్వారా రైతు వ్యవసాయం చేసుకోవాలి, ఎక్కువ పంటలు పండించాలి, దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆహార ఉత్పత్తులను అందించాలి అనే మంచి ఉద్దేశంతో ఎంకరేజ్ చేయాలి. మన పోటీకి ఈ ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకోవటానికి పోటీ పడాలి రైతులంతా కూడా. ప్రతి విషయంలోనూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పోటీతత్వం ఉండాలి. ఆ పోటీతత్వం ఉంటేనే ఎవరమైనా సరే రాణించగలుగుతాం. ఓడిపోయిన వెంటనే మనం గెలవలేమని నిరుత్సాహపడకుండా ఈ సంవత్సరం ట్రాక్టర్ బహుమతికి దగ్గరలో ఉంటే మళ్ళీ ప్రయత్నం చేసి రాబోయే సంవత్సరంలో 2026వ సంవత్సరంలో ట్రాక్టర్ కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాల్లో ఎవరు కూడా 2 సంవత్సరాలు వరుసగా ట్రాక్టర్స్ తీసుకెళ్ళారు. ఒక సంవత్సరం ఒకరికి వస్తే మరో సంవత్సరం ఇంకొకరికి వస్తుంది. ఆ విధంగా ఇక్కడ పోటీలు ఒక సంవత్సరం ఇటు సంవత్సరంలో డివిఆర్ గారికి 2 ట్రాక్టర్లు వెళ్ళి, తర్వాత మన చోటపల్లి చంద్ర గారికి, గత సంవత్సరం హైదరాబాద్ ఆసియా చౌదరి గారికి, ఈ సంవత్సరం సుంకి సురేందర్ రెడ్డి గారికి బోరెడ్డి కేశవరెడ్డి గారు కైవసం చేసుకున్నారు. ఈ విధంగా ఇలాంటి రైతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సదుపాయాలు లేకపోయినా ఇలాంటి మంచి మనసు కలిగినటువంటి బహుమతి దాతలు ఇప్పటికీ కూడా ఉండటం వల్ల ఈ ఒంగోలు జాతి అంతరించిపోకుండా ఇప్పటికైనా కాపాడుకోగలుగుతున్నాం. ఎందుకంటే జాతి మానవ మనుగడకు ఎంతో ఉపయోగకరం. మనం అనుకుంటూ ఉంటాం అనేక మందులు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఎందుకండి అని అనుకుంటాం, ట్రాక్టర్స్ వచ్చినాయి అనుకుంటాం. ప్రతి జీవకోటి కూడా మన జీవితంలో భాగస్వాములే. ఏ జీవి నశించినా కూడా మానవ మనుగడకు ముప్పు ఏర్పడే ప్రమాదం ఉంది. అలాంటి తరుణంలో ఈ ఒంగోలు జాతిని ప్రత్యేకంగా కుటుంబ సభ్యుల్లాగా భావించేటువంటి ఈ గోజాతిని అభివృద్ధి పరచాలి. ఇలాంటి కార్యక్రమాల్లో రైతులను ప్రోత్సహించి రైతులు నిర్వహించుకునేటువంటి గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పోసం నర్సిరెడ్డి గారు, పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్, పోసం నర్సిరెడ్డి గారు ఏర్పాటు చేసిన కమిటీ సభ్యుల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. దూరంగా ఉండాలి, ఇతరులు ఎవరు ఉండొద్దు బాబు మీకు దగ్గర.
చెరుకూరి ప్రభాకరరావు గారు మనకు గత 4 రోజులు, ఇప్పటికి ఈ రోజు 5వ రోజు వరకు కూడా బండ పాయింట్లో పెడతానికి వారు ట్రాక్టర్ ఏర్పాటు చేయడమే కాకుండా 50,000 రూపాయల బహుమతి వారి యొక్క సొంత కార్యక్రమంగా భావించి కమిటీ సభ్యులకు సహకరించినందుకు వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కమిటీ సభ్యులను భాస్కర్ రెడ్డి గారిని, ముఖ్యంగా మన శంభరెడ్డి గారు అయితే పౌళింపు సేవలో ఉండుంటారు, ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు. బాబా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శనలో మొదటి బహుమతి మహేంద్ర 405 ఎవోటెక్ ట్రాక్టర్ పోసం వెంకటరెడ్డి గారి కుమారులు పోసం నర్సిరెడ్డి గారు, వీరారెడ్డి గారు, కృషి ఫౌండేషన్ చైర్మన్, ఐఆర్ఏ రియాలిటీ ప్రముఖ పారిశ్రామికవేత్త వారు బహుకరించారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3046 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి దాతను అదేవిధంగా విజేతను కూడా ఎంకరేజ్ చేయాలి. Thank you అండి. పోసం నర్సిరెడ్డి గారి ద్వారా బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారి జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా రాబోయే తరాల వారు వారి ఇప్పుడు ప్రస్తుతం అయితే బోరెడ్డి కేశవరెడ్డి గారికి, సుంకి సురేందర్ రెడ్డి గారికి అయితే మనవళ్ళు మనవరాళ్ళు ఉండి ఉంటారు. బోరెడ్డి కేశవరావు గారికి వారి కుమార్తె, కొడుకు, భవిష్యత్తులో వాళ్ళ పిల్లలందరికీ కూడా చెబుతారు. 2025వ సంవత్సరం మార్చి నెల 2వ తేదీన మా తాతగారు మా యొక్క జతతో ఈ పోటీలో పాల్గొని ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నారని, అది తరతరాలుగా ఆ విధంగా నిలబడేటువంటి బహుమతి ఇది. ఓకే, thank you అండి. రెండవ బహుమతి ఉత్సాహంగా మన శాగంరెడ్డి పద్మా గోవింద్ రెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ గారు, మేళ్లచెరువు, వారి మనమలు ఇరిగిల వినీత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి నాగ జస్విత్ రెడ్డి గారు, తిమ్మారెడ్డి రవిశంకర్ రెడ్డి గారి యొక్క తనయుడు వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతి 1,50,000 రూపాయలు. ఈ 1,50,000 రూపాయల బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్విఆర్ బుల్స్ లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం. ప్రభాకరరావు గారిని ఆ ట్రాక్టర్ మీదకి రమ్మంటున్నారండి. లంకిరెడ్డి నిక్షిత్ రెడ్డి గారు, తాడేపల్లి, టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారి జత 2557 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఓకే, కొద్దిగా జాగ్రత్తగా ఎదురుగా ఎవరు ఉండకండి బాబు, జాగ్రత్తగా మీరు పట్టుకోండి. అదేవిధంగా ఎదురుగా కూడా ఎవరు ఉండొద్దు. ఏమంటే కొంచెం దూరంగా ఉండండి. మీరు వీడియో తీసుకుంటే అశ్రద్ధగా ఉంటారు. ట్రాక్టర్ నడుపుతున్నప్పుడు ఇబ్బంది అవుతుంది, అది గమనించాలి. ఎదురుగా తప్పుకోండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వారు కైవసం చేసుకున్నారు ట్రాక్టర్. సారథ్యం వహించినటువంటి శివకుమార్ రెడ్డి గారు. జాగ్రత్త అయ్యా, ఎదురుగా తప్పుకోవాలి బాబా, ఎదురుగా తప్పుకోండి. మీరు ఎదురుగా తప్పుకోవాలి, పక్కన కూడా తప్పుకోండి. టైర్ల పక్కన ఉండొద్దు ఎవరు కూడా. ఓకే, తర్వాత మిగిలినటువంటి క్యాష్ బహుమతులను కూడా బహుకరించడం జరుగుతుంది.
ట్రాక్టర్ వాడు.